నిన్న నేను మా పిన్ని కలిసి ఒక కళాఖండం చేసాము. అదేంటో మీకు కూడా చూపిస్తాను రండి. ముందు ఈ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా పక్కన పెట్టుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు షుగరు, ముప్పావు కప్పు నీళ్లు వేసుకుని షుగర్ కరిగేంత వరకు హీట్ చేసుకోవాలి. ఈ షుగర్ కరిగే లోపు మేము ఇంకో వైపు అయితే ఒక కప్పు శనగపిండిలో 100 గ్రామ్స్ సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఇద్దండి ఇలా థిక్ బ్యాటర్ లాగా కలుపుకున్నాము. ఈ పాటికి మీకు సగం అర్థమైపోయి ఉంటది మేము చేసే రెసిపీ ఏంటనేది. ఈ శనగపిండి కలుపుకునే లోపు మనకి ఇక్కడ షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది. పాకం ఏం రాక్కర్లేదండి, జస్ట్ అలా బబుల్స్ వస్తే చాలు. తర్వాత ఈ శనగపిండి బ్యాటర్ ని షుగర్ సిరప్ లో వేసి దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఊరికే అడుగంటుతుంది.
లే, పడుతుంటే జారిపోతుంటే కింద పడేటట్టుగా చెబుతావా?
ఇప్పుడు ఇది అన్నావు కదా, ఈ వాయిస్ కట్ చేయకుండా పెట్టేస్తా. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. రెడీ అయిపోయినట్టే మన మైసూర్ పాక్. మీకు ఎప్పుడైనా లైఫ్ మీద ఆశలు పోతే ఇది వండుకోండి. మామయ్య ఇది పెట్టాలా, మళ్ళీ ఎందుకు చేశారా వీళ్ళు అన్నాడు. నేను మా పిన్ని ఒక దిక్కడుంటే పని చేసేది తక్కువ, నవ్వుకునేది ఎక్కువ. దాన్ని ఒక ట్రేలో పోసుకోండి, ట్రే పగలగొట్టండి.
దీపిక.
అంతే అండి, మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఏదన్నా ఒక ట్రేకి కొంచెం నెయ్యి అప్లై చేసి అందులో వేసేసుకోవడమే. పైన ఇంకో స్పూన్ నెయ్యి వేసి ఒక 10 మినిట్స్ ఆరబెట్టేసుకోవాలి. లోపైతే నేను పిల్లలకి పాలకూర ఎగ్ కలిపి ఆమ్లెట్ వేద్దామని వెళ్తున్నా. ఆ రెసిపీ కూడా నేను ఈవినింగ్ షేర్ చేస్తానులేండి. 10 మినిట్స్ తర్వాత దాన్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవడమే. అంతా బానే ఉంది కదక్క, మరి కళాఖండం అంటావేందని మీకు డౌట్ రావచ్చు. మేము చేసిన 3 మిస్టేక్స్ ఏంటో మీకు చెప్తాను రండి. దీన్ని ట్రేలో నుంచి రివర్స్ లో ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు ఏదన్నా ఒక ఫ్లాట్ గా ఉండే ప్లేట్ లోకి వేసుకోవాల్సింది. నేను వీడియో కోసం అని చెప్పి దీంట్లో వేసుకున్నాను. సో అంతా ఒక దాని మీద ఒకటి పడిపోయింది. ఇంకో మిస్టేక్ ఏంటంటే ఇంకా ఒక పావు కప్పు నెయ్యి వేసి ఇంకా ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాల్సింది. కొంచెం పచ్చిగా ఉందనిపించింది ఆరిన తర్వాత. వేడిగా ఉన్నప్పుడు అయితే తినేసాము, చాలా టేస్ట్ గా అనిపించింది. థర్డ్ మిస్టేక్ ఏంటంటే పూర్తిగా ఆరకుండానే కట్ చేసేసాము. సో అందుకని ముక్కలు కూడా పర్ఫెక్ట్ గా రాలేదు. బట్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ గా వచ్చింది. కావాలంటే మీరే మా జాషు రివ్యూ వినండి. స్వీట్ ఎలా ఉంది?
నాకు దీపిక.
బాగుంది. జెన్యున్ గా చెప్పాలని ఉన్నది ఉన్నట్టు చెప్పాను. మేము కూడా ఇదేలేండి ఫస్ట్ టైం ట్రై చేయడము. ఈసారి ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాము. వీడియో నచ్చితే please like, share and subscribe.